అందరికీ చందమామ కథలకు స్వాగతం. మామూలుగా మనకు పేదవాళ్ళు, ధనికులు అని రెండు వర్గాలు ఉంటాయని తెలుసు. పేదవాళ్ళంటే డబ్బు లేని వాళ్ళు. మరి ధనికులంటే ఆ మాత్రం తెలియదా ఏంటి? డబ్బున్న వాళ్ళు. కానీ అది కాదట. పేదవాళ్లకు ధనికులకు ఉన్న తేడా గురించి ఒక సన్యాసి చాలా చక్కగా వివరించాడు. అందుకే మనమందరము తెలుసుకోవడానికి ఈ కథ నేను మీకు వినిపిస్తున్నాను. ఇంకేం ఆలస్యం చెయ్యను, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ తేడా ఏంటో తెలుసుకుందాం. నాతో పాటు రండి. కథ టైటిల్ చూశారు కదా, ఎవరు పేదవారు. ఒక గ్రామంలో వైద్య సౌకర్యాలు అంతగా లేకపోవడం వల్ల అక్కడి వారు ఎంతో ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఒకసారి ఒక సన్యాసి ఆ గ్రామానికి వచ్చి అక్కడ వారి పరిస్థితిని చూసి బాధపడి ఒక వైద్యశాల కట్టించాడు. బీదలకు సాయపడే ఉద్దేశంతో ఆ వైద్యశాలలో తన శిష్యులను ఉంచి అక్కడ ఉచితంగా వైద్యం చేసే ఏర్పాట్లు చేసి వెళ్ళిపోయాడు. ఆ వైద్యశాల ఆ గ్రామస్తులకే కాక ఇరుగు పొరుగు వాళ్లలో వారికి కూడా ఎంతో ఉపయోగపడసాగింది. బాగా డబ్బున్నవారు కూడా అక్కడ ఉచిత వైద్యం కోసం రావడంతో వైద్యశాల నడుపుతున్న ఆ సన్యాసి శిష్యులకు ఏం చెయ్యాలో తోచలేదు. అప్పుడు శిష్యులు ఇలా అనుకున్నారు, ఈసారి గురువుగారు వచ్చినప్పుడు విషయం చెప్పి ఆయన సలహా కోరదామని. అలాగే మళ్ళీ కొన్నాళ్లకు ఆ సన్యాసి ఆ గ్రామానికి వచ్చాడు. వైద్యశాల నడుపుతున్న ఆయన శిష్యులు ధనవంతులు కూడా ఉచిత వైద్యం కోసం ఎగబడుతున్నారని ఆయనకు చెప్పి అందుకు తాము ఏం చెయ్యాలని అడిగారు. ఇక గురువుగారి సమాధానం వింటే మనందరం కూడా ఆశ్చర్యపడవలసిందే. సన్యాసి నవ్వి, మన వైద్యశాల బీదలకు సాయపడాలనే మన ఉద్దేశం. అది తెలిసి ఇక్కడ వైద్యం కోసం ధనవంతులు వస్తే మనమేం చెయ్యాలి? వారికి కూడా వైద్యం చెయ్యవలసిన అవసరం ఉంది. ఎందుకంటే యాచించేవాడు ఎవడైనా పేదవాడే అన్నాడు. విన్నారు కదా, ఇది వినగానే నాకు టక్కుమని గుర్తొచ్చింది ఏమిటంటే, ప్రభుత్వాలు మామూలుగా బీదవారి సాయం కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టింది. అయితే ఆ పథకాల వెనుక ఉద్దేశం ఏమిటంటే బీదవారికి సహాయపడాలని. కానీ చాలామంది తమకు అవసరం లేకపోయినా ఆ పథకాలను ఏదో ఒక మార్గం గుండా పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, ఈ కథలోని ధనవంతులలాగా. కాబట్టి యాచించటం అనేది నిజంగా పేదరికంతో సమానం. ఆ విషయం నిజంగా కథ చిన్నదైనా చాలా చక్కటి మెసేజ్ నాకు కనపడింది. ఈ కథ చదివాక చాలామంది నిజంగా అర్థం చేసుకుంటారని, అవసరమైన వారికి పథకాలన్నీ అందేలా చేయగలుగుతారని నేను అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మంచి కథ, నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కథలోని విషయం బాగుంది కాబట్టి ఇతరులతో కూడా షేర్ చేయండి. మనకు ఇంత చక్కటి కథను అందజేసిన రచయిత గురించి మాట్లాడకపోతే ఎలా? రచయిత పేరు పిఎస్ గోపాలకృష్ణ గారు. సో వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Okay friends, all of you take care. Bye bye.